నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీల ప్రభుత్వమని, వైసీపీ ప్రభుత్వంలోనే బీసీలకు అన్ని విధాలా న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, చంద్రబాబు ప్రభుత్వం నాయకుల ప్రభుత్వమని, చంద్రబాబు ప్రభుత్వంలో నాయకులకు మాత్రమే న్యాయం జరుగుతుందని తెలిపారు. జరగనున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ న్యాయం జరగాలంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, అప్పుడే బీసీలకు ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని వివరించారు.
మా ఇంట్లో ఇంకో అంశం ఉండదు. మేకపాటి కుటుంబం అంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ దాకా మంచి పేరు ప్రతిష్ఠించినటువంటి కుటుంబం. కాబట్టి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ అనే తేడా లేకుండా అన్ని కులాల గురించి, పేద వర్గాల గురించి, వాళ్ళ అభివృద్ధి గురించి పాటుపడేటటువంటి నాయకుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు. కాబట్టి అంకిత భావంతో ఉన్నటువంటి నాయకుడు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి, ఉపాధి అవకాశాలు రావాలి, పేద కులాల అభివృద్ధి జరగాలి, స్వయం ఉపాధి పథకాలు, రుణాలు, సబ్సిడీ రుణాలు రావాలంటే మేకపాటి రాజగోపాల్ రెడ్డి ద్వారా ఈజీగా అయిపోతుంది. మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి చాలా దగ్గరి వారు. అందువల్ల అంతేకాకుండా ఈ ప్రాంతం నుంచి పోటీ చేసే విజయసాయి రెడ్డి గారు ప్రధానమంత్రితో రోజు తిరుగుతుంటారు. మీరు అందరూ టీవీలో చూస్తున్నారు. ప్రధానమంత్రితో రోజు కలిసి తిరుగుతుంటారు. కేంద్ర మంత్రులు అందరూ ఆయన పేరు పెట్టి విజయసాయి రెడ్డి అన్నగారు అంటారు. నేను ఆయన ఇద్దరం రాజ్యసభలో మెంబర్లం. ఈయన మంత్రి దగ్గరికి పోరు, ఈయన కూర్చున్న దగ్గరికి మంత్రులు వస్తారు. అంత పలుకుబడి, అంత దమ్మున్న నాయకుడు విజయసాయి రెడ్డి గారు. మీరిద్దరికీ, మీరందరూ ఈ ప్రాంతంలోని ఎంపీసులు, సర్పంచులు, చాలామంది పెద్దలు వచ్చారు. ఈ పదిహేను రోజులు మీరు కష్టపడి వైఎస్ఆర్సీపీని గెలిపించినట్టయితే ఎంపీగా, ఎమ్మెల్యేగా ఈ ప్రాంతం శరవేగంతో అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ యువతకు ఉద్యోగాలు వస్తాయి, బీసీ కులాల వారికి రుణాలు వస్తాయి, సబ్సిడీలు వస్తాయి. ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందుతారు. విజయసాయి రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేయడం అనేది ఈ ప్రాంత ప్రజల అదృష్టం. ఎందుకంటే అందరు వేరే ప్రాంతం లోపల రాజగోపాల్ రెడ్డి మా ఏరియాలో పోటీ చేయని అడిగితే కూడా ఈయనకుండా ఉదయగిరిలో చేస్తున్నారు. ఈ ప్రాంతాన్ని వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతానికి నీళ్లు కావాలి, నిధులు కావాలి, ఈ ప్రాంతానికి డెవలప్ చేయాలనేటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారి పలుకుబడితో రాజగోపాల్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు కలిసి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి కావలసిన నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తారు. విజయసాయి రెడ్డి గారు ఒక ఫోన్ చేస్తే నిరుద్యోగ యువతకు యువతకు ఒక లెటర్ రాస్తే జాబ్ వస్తుంది, ఒక ఫోన్ చేస్తే జాబ్ వస్తుంది. అంత పలుకుబడి ఉన్నటువంటి. పైగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ లేవు. ఉదయగిరి ప్రాంతంలో ఇక్కడ ఇండస్ట్రీస్, కంపెనీలు అన్నింటినీ కూడా అనేక సహజ వనరులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి, కంపెనీలు పెట్టడానికి చాలా అనుకూలమైనటువంటి ప్రాంతం. ఇరిగేషన్ కూడా డెవలప్ చేయడానికి నీళ్లు మళ్ళిస్తే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలయ్యే అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే రాజగోపాల్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు కాంబినేషన్లో ఈ ప్రాంతం చాలా అభివృద్ధి ఉంటుంది. ఇతర పార్టీలు ఆ పార్టీలతో ఏం కాదు, ఆ ప్రాంతాలన్నీ మాయమాటలు చెప్పి ఆ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రజల జేబులు నింపి ప్రజలను అభివృద్ధి చేయాలని చూస్తాడు. చంద్రమోహన్ చంద్రబాబు గారు లీడర్ల జేబులు నింపనీకి చూస్తాడు. ఆయన జేబులు, ఆయన కుటుంబ జేబులు, ఆయన లీడర్ల జేబులు, లీడర్లకు నాయకుడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల అభివృద్ధి ఎట్లా చేయాలి, వీళ్ళ కుటుంబం ఎట్లా డెవలప్ అవుతుంది, ఈ కులాలు ఎట్లా డెవలప్ అవుతాయి, ఈ కులాల గౌరవం ఎట్లా పెరుగుతుంది. చాలా కులాలకు, బీసీ కులాలకు గౌరవం లేదు. మన పోరాటం ఆకలి పోరాటం కాదు బీసీలది, ఆత్మ గౌరవ పోరాటం. ఈ కులాల ఆత్మగౌరవాన్ని ఎట్లా పెంచాలి, ఈ ప్రజలందరినీ ఎట్లా బాగుపరచాలి అని చూస్తాడు. చంద్రబాబు నాయుడు ప్రజలు ఓటర్లుగా చూస్తాడు, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులుగా చూస్తాడు. వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు, వీళ్ళు పర్మనెంట్గా డెవలప్ కావాలి ఎట్లా, వీళ్ళ పేదరికం ఎట్లా నిర్మూలించాలి, ఈ కులాలు సుఖంగా సంతోషంగా ఎట్లా జీవిస్తారు అని ఈ కోణంలో ఆలోచిస్తాం. పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము బీసీల ప్రభుత్వం. ఎక్కడ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు బీసీలు ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రాలు కూడా ఇంత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు లేవు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు ఈ సమాజానికి వెన్నెముక కానీ ఈ కులాలు డెవలప్ అయిన ఈ సమాజం డెవలప్ అవుతుందని అందుకోసం ఆయన రెండు కార్యక్రమాలు తీసుకున్నాడు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు. అభివృద్ధి కార్యక్రమాలు అంటే బీసీలు చదువుకుంటేనే ఈ కుల గౌరవం పెరుగుతుంది, ఈ కులాలు పర్మనెంట్గా డెవలప్ అవుతుందని ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రతి ఒక్కరు కూడా చదివేటట్టు చేసాం. మన పిల్లలందరూ గతం లోపల ఇంగ్లీష్ మీడియం ఎవరు చదువుతుంది? నా శ్రీ చైతన్య నారాయణ అని రెండు ఉన్నాయి కాలేజీలు, దోపిడీ కాలేజీలు అవి. ఆ కాలేజీలలో డబ్బున్న వాళ్ళు చదువుతున్నారు, లక్షల రూపాయల ఫీజు వసూలు చేసి దోపిడీ చేసే కాలేజీలు అవి. ఆ కాలేజీలో డబ్బున్న వాళ్ళు చదువుతున్నారు. ఇప్పుడు పేదవానికి కూడా ఇంగ్లీష్ మీడియం తెచ్చాడు. పిల్లలందరూ టై కట్టుకొని ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే తల్లిదండ్రులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు.